హలో, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు వొంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం గురించి చెప్పబోతున్నాము. ఇక్కడికి మేము రీసెంట్గా వెళ్ళి వచ్చాము. ఇది కడప జిల్లాలో ఉంది. ఇది హైదరాబాద్ నుంచి ఒక మూడు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం బస్సులో కానీ కార్లో కానీ ప్లాన్ చేస్తే ఎనిమిది తొమ్మిది గంటల్లో మనం వెళ్ళిపోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో మూడు గోపురాలు ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్నది తూర్పు గాలి గోపురం. లోపలికి వెళ్ళగానే మనకి గజస్తంభం కూడా కనపడుతుంది. అద్భుతమైన శిల్పకళ ఉట్టి పడుతుంది ప్రతి స్తంభంలో. ప్రతి స్తంభం మనకేదో కథ చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. లోపలికి వెళ్ళగానే ఏ హడావిడి లేదు, ఆడంబరం లేదు, ఎంతో ప్రశాంతంగా ఉంది వాతావరణం ఈ గుడిలో. ఇక్కడ గర్భగుడి ముందు మనకి రంగమండపం కనిపిస్తుంది. ఇక్కడ సంగీత ప్రదర్శనం కూడా జరిగింది మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ మనం ప్రశాంతంగా కూర్చొని దేవుడి ధ్యానం కూడా చేసుకోవచ్చు. మేము కాసేపు కూర్చొని సంగీతం విని దేవుని ధ్యానం కూడా చేసుకున్నాం. ఇంకా దర్శనానికి వస్తే ఈ గర్భగుడిలో ఒకే శిలపై రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి విగ్రహం చెక్కారు. అందువల్లే ఈ వొంటిమిట్ట క్షేత్రాన్ని ఏకశిలా నగరం కూడా అని అంటారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. శిలపై కోదండరామస్వామి నిలువెత్తుగా ఎంతో బాగా దర్శనమిచ్చారు. ఎంతో ప్రశాంతంగా జరిగింది దర్శనం. భారతదేశంలో ఏ రామాలయంకి వెళ్ళినా శ్రీ ఆంజనేయ స్వామి ఉంటారు. కానీ ఈ రామాలయంలో రాముడు, సీతాదేవి, లక్ష్మణదేవి మాత్రమే మనకి గర్భగుడిలో దర్శనమిస్తారు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయము పదహారవ శతాబ్దంలో చోళులు, విజయనగర సామ్రాజ్యం వాళ్ళు, ప్రభుత్వం కలిసి నిర్మించారు. ఇక్కడ ఆంజనేయ స్వామి గర్భగుడిలో ఉండరు కాబట్టి బయట సపరేట్గా వేరే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నది. మేము అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. గుడి మాత్రం చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా అనిపించింది. జై శ్రీరామ్. తప్పకుండా వెళ్ళి రండి.